కాకినాడ జిల్లా తుని భాష్యం విద్యా సంస్థల్లో ఫస్ట్ క్లాస్ చదువుతున్న విద్యార్థి దాసెట్టి పరమేష్ను గుర్తు తెలియని వ్యక్తులు అపహరించుకుపోయారు. సుమారు 10:30 సమయంలో గుర్తు తెలియని వ్యక్తి వచ్చి పరమేష్కు సిరప్ పట్టించాడని చెప్పాడు. పరమేష్ను తన వెంట తీసుకువెళ్లాడు. మధ్యాహ్నం భోజనం క్యారియర్ తీసుకువచ్చిన తల్లిదండ్రులకు తమ కుమారుడు కనిపించలేదు. స్కూల్ సిబ్బందిని ఆరా తీస్తే గుర్తు తెలియని వ్యక్తి వ్యవహారం బయటపడింది. దీంతో పరమేష్ తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించారు. బాలుని ఆచూకీ తెలిపిన వారికి పోలీసులు సమాచారం అందించాలని తుని పట్టణ సీఐ గీతా రామకృష్ణ కోరుతున్నారు. రైట్, కాకినాడ జిల్లా తుని భాష్యం విద్యాసంస్థలో కిడ్నాప్ కలకలం రేపింది. ఉదయం 10:30 గంటలకు గుర్తు తెలియని వ్యక్తి వచ్చి పరమేష్ అనే విద్యార్థికి సిరప్ పట్టించాలని చెప్పి తీసుకెళ్లాడు. తర్వాత ఆ అబ్బాయిని కిడ్నాప్ చేసినట్టుగా తెలియవస్తోంది. తల్లిదండ్రులు వచ్చి క్యారేజీ కోసం అందించడానికి ప్రయత్నం చేసినా అయితే అతను లేడని చెప్పి వారు చెప్పడంతో వారు కూడా హతాశులయ్యారు. ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేపట్టారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కామేశ్వరరావు అందిస్తారు. కామేశ్వరరావు.
Thank you Murthy. Kakinada జిల్లా తుని నియోజకవర్గం తునిపట్నంలో తుని భాష్యం స్కూల్ విద్యా సంస్థలో ఫస్ట్ క్లాస్ చదువుతున్న విద్యార్థి దేశెట్టి పరమేశ్ ఈ రోజు ఉదయం కిడ్నాప్ గురయ్యారు. భోజనం క్యారియర్ తీసుకొచ్చిన సమయంలో తమ కుమారుడు కిడ్నాప్ గురైనట్టు తల్లిదండ్రులు గుర్తించి పోలీసులకైతే ఆశ్రయించారు. బాలుడు ఆచూకీ తెలిసిన వారు బాలుడు ఆచూకీ కోసం పోలీసులు అయితే గాలిస్తున్నారు. మొత్తం చూసుకుంటే కనుక కాకినాడ జిల్లా తుని భాష్యం విద్యా సంస్థలో ఫస్ట్ క్లాస్ చదువుతున్న విద్యార్థి దేశెట్టి పరమేశ్ అయితే మాత్రం ఉదయం తల్లిదండ్రులు అయితే స్కూల్ వద్ద అయితే దించారు. దించిన అనంతరం కూడా మధ్యాహ్నం భోజనం క్యారేజ్ తీసుకొస్తున్న ఆ పిల్లోడికి చెప్పి తల్లిదండ్రులు అయితే వెళ్లారు. వెళ్ళిన అనంతరం కూడా మధ్యాహ్నం ఏదైతే ఉందో 12:30కి లంచ్ బాక్స్ తీసుకుని తల్లిదండ్రులు అక్కడికి స్కూల్ కి చేరుకోవడం జరిగింది. చేరుకున్న అనంతరం తమ కుమారుడిని పైకి ఆ లోపల ఏదైతే ఉందో స్కూల్లోంచి కిందకి రమ్మని పిలిపించే క్రమంలో బాలుడు అప్పటికే బయటకు వెళ్ళిపోయారని స్కూల్ యాజమాన్యం అయితే చెప్పింది. మేము రాకుండా మా అబ్బాయిని ఏ విధంగా మీరు బయటకు పంపిస్తారని చెప్పి తల్లిదండ్రులు అయితే వాపోయారు. అయినప్పటికీ కూడా ఎవరో ఒక వ్యక్తి మీ బంధువునంటూ వచ్చి బాబుకి జ్వరంగా ఉంది, సిరప్ ఒకటి పట్టాలి, అర్జెంటుగా ఇంటికి తీసుకెళ్ళాలి అని చెప్పేసి కింద వాచ్మెన్ అయితే అడగగా వాచ్మెన్ పైకి పంపించారు. పైకి పంపించిన అనంతరం కూడా వారైతే మాత్రం వాళ్ళ బంధువు అని చెప్పడంతో పైన ఎటువంటి తల్లిదండ్రుల అనుమతి తీసుకోకుండా బాబునైతే మాత్రం ఆ వ్యక్తికి అప్పచెప్పడం జరిగింది. ఆ వ్యక్తి ఈ బాబు ఎవరైతే ఉందో దేశెట్టి పర్మిషన్ తీసుకుని బైక్ మీద కూర్చోబెట్టుకుని అయితే మాత్రం వెళ్ళిపోవడం జరిగింది. అనంతరం ఇదంతా జరిగిన అనంతరం కూడా మధ్యాహ్నం తల్లిదండ్రులు లంచ్ బాక్స్ తీసుకొచ్చిన అనంతరం మొత్తం కూడా తన పిల్లోడు కిడ్నాప్ ఏదైతే స్కూల్ యాజమాన్యాన్ని అడగగా స్కూల్ యాజమాన్యం వెళ్ళిపోయాడని చెప్పేసరికి స్కూల్ యాజమాన్యం మీద తల్లిదండ్రులు అయితే మాత్రం వాగ్వాదాన్ని దిగారు. తమ పిల్లోడు తమ పర్మిషన్ లేకుండా ఏ విధంగా మీరు బయటకు పంపిస్తారు అని చెప్పేసి స్కూల్ యజమాని ప్రిన్సిపాల్ మీద ఇంకా స్కూల్ సిబ్బంది మీద తల్లిదండ్రులు అయితే మాత్రం గట్టిగా అడగడం జరిగింది. అడిగిన సంఘటనలో వారు చెప్పిన సమాధానం ఏంటంటే, తమ మీ బంధువునంటూ మీ సమీప బంధువునంటూ తనకు పిల్లోడికి జ్వరంగా ఉందని చెప్పడంతో దానికి సంబంధించిన సిరప్ ఒకటి పట్టాలి హాస్పిటల్కి తీసుకెళ్ళాలని చెప్పడంతో ఎమర్జెన్సీ అని చెప్పి మేము పంపించామని చెప్పేసి స్కూల్ యాజమాన్యం అయితే చెప్పింది. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా ఒక స్కూల్ అన్న స్కూల్లో ఒక నిబద్ధతగా పనిచేయాలి, ఇటువంటి స్కూల్లో ఎవరు పడితే వాళ్ళు వస్తే పిల్లల్ని ఏ విధంగా పంపిస్తారని చెప్పేసి తల్లిదండ్రులు అయితే మాత్రం తుని సర్కిల్ ఇన్స్పెక్టర్ అయితే మాత్రం గీతా రామకృష్ణ అయితే ఆశ్రయించి కేసు అయితే పెట్టడం జరిగింది. ప్రస్తుతానికి Tuni CI Geetha Ramakrishna, rural CI, Tuni పోలీసులు అందరూ కూడా భాష్యం స్కూల్ దగ్గర చేరుకున్నారు. చేరుకుని అక్కడ ఉన్న ప్రిన్సిపాల్, మిగతా సిబ్బంది, సెక్యూరిటీ గార్డుని మొత్తం అందరినీ కూడా విచారిస్తున్నారు. దానికి సంబంధించి కీలకంగా చెప్పాల్సింది ఏంటంటే, ఇంత భాష్యం స్కూల్ బ్రాండ్ ఉండే స్కూల్ కి ఇంత భారీ ఎత్తున పేరున్న భాష్యం స్కూల్ కి సీసీ కెమెరాలు లేవు. అంటే పెద్ద గత 10 ఏళ్లుగా తునిలో భాష్యం స్కూల్ అయితే మాత్రం పేరు మోసిన విద్యా సంస్థలుగా పేరుంది. కానీ ఇప్పటి వరకు కూడా చిన్న పిల్లల కానించి 10th class వరకు కూడా, ఇంటర్మీడియట్ వరకు కూడా ఈ స్కూల్లో విద్యాబోధన జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు సీసీ కెమెరాలు లేవడం విడ్డూరంగా ఉంది. దీనికి సంబంధించి సిఐ అయితే మాత్రం గీతాకృష్ణ ఆ ప్రిన్సిపాల్ అయితే క్వశ్చన్ చేశారు. ఇంతమంది పిల్లలు చదువుతుండగా మీరు సీసీ కెమెరాలు ఎందుకు పెట్టలేకపోయారు, మీరు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారని చెప్పేసి సిఐ అయితే మాత్రం ప్రిన్సిపాల్ మీద అయితే మాత్రం విచారణ చేపట్టారు. ఇప్పటికే మొత్తం అక్కడ ఉన్న స్కూల్ యాజమాన్యం, దాంతోపాటు టీచర్స్, ప్రిన్సిపాల్, సెక్యూరిటీ గార్డ్ అందరినీ కూడా ఆ విచారణ అయితే చేపట్టారు. ఇంకా మరి కొద్దిసేపట్లో అయితే మాత్రం ఇంకా కొన్ని వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే ఉందో తండ్రి ఏదైతే ఉందో స్టూడెంట్ తండ్రి ప్రకాష్, తల్లి నిర్మలాదేవి అంటే ఈ తండ్రి తునిలో ఒక పెయింట్ షాప్ అయితే రన్ చేస్తున్నారు. గోదావరి పెయింట్స్ అని చెప్పి దానికి ఓనర్ గా ఉన్నారు. ఈయన కొద్దిగా ధనికుడు కావడంతో ఇది ఏదైనా ఎవరైనా కిడ్నాప్ చేశారా డబ్బుల కోసం అనేది మరో కోణంలో అయితే మాత్రం వినపడుతుంది. పక్క పోలీసులు అసలు ఎవరో తునిలో అనే తుని మొత్తం ఉన్న సీసీ కెమెరాలు అనేవి కూడా ప్లేసింగ్ చేస్తున్నారు. అసలు ఎవరో ఈ అగంతకుడు ఎవరో తీసుకెళ్లారు, దీనికి సంబంధించి వాళ్ళ పాత కక్షలు ఏమన్నా, లేకపోతే ఈ పెయింటింగ్ షాప్ అయిన ధనికుడు కావడంతో పిల్లోడిని డబ్బుల కోసం కిడ్నాప్ చేశారు అనే కోణంలో అనేక కోణాల్లో అయితే మాత్రం విచారణ ఆ పోలీసులు అయితే చేపడుతున్నారని చెప్పొచ్చు. Murthy.
Thank you Kameswararao, thanks for update.